నిరంతర ప్రయత్న కన్సిస్టెన్సీ. పట్టరాదు పట్టి విడవరాదు, పట్టినేని బిగే పట్టవలను, పట్టు విడువట కంట జర దచ్చుత మేలరా, విశ్వదాభిరామ వింటే వినరా పోతే పోరా. పట్టుకుంటే ఎలా పట్టుకోవాలి? ఉడుం పట్టులా పట్టుకోవాలి. మీరు పెన్నతో రాసుకోండి గోల్ని. ఏ గోల్ పెట్టుకున్నారో అందరికీ చెప్పండి. చెప్పడం ఎందుకంటే మనకి ఫ్రీగా చుట్టాలు బంధువులు ఏం చేస్తారో తెలుసా? ఏరా ఐఏఎస్ ఆఫీసర్ అవుతున్నావు, అది ఎట్లా అక్కడ తిరుగుతున్నావు అంటారు లేదా? వాళ్ళు ఫ్రీగా మనకి జీతం లేకుండా పనిచేసే, మనల్ని అబ్జర్వ్ చేసే ఒక శత్రువులు అంటే చాలా ఫ్రెండ్స్ అనమాట. మీరు గాన తప్పు గడి తప్పినప్పుడల్లా మీ పిన్ని రెడీ అయిపోతుంది. బంధువులు రాబంధువులు ఒక రూపాయి కూడా ఖర్చు అవ్వదు. మీరు కనీసం టీ కూడా ఇవ్వకుండా మిమ్మల్ని బాగా అబ్జర్వ్ చేసేది ఎవరు? సీసీ కెమెరాలో వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. కాబట్టి అందరికీ చెప్పాలి, వచ్చే సంవత్సరానికి ఇదిగో నేను ఇంత ఇన్కమ్ జనరేట్ చేస్తాను, ఆరు ఇంత మంది నా కింద ఎగ్జిక్యూటివ్స్ని నిలవిస్తాను, లేదనుకుంటే నా పత్రికని కానీ పాపులర్ చేస్తాను, లేదు ప్రింట్ మీడియాతో పాటు డిజిటల్ మీడియా సంబంధించి అంతా నేర్చుకుంటాను. చెప్పండి. ఎప్పుడైనా సరే మీరు ఖాళీగా కూర్చున్న వెంటనే వాడు రెడీ అయిపోతాడు. మీరు మీ ఎదుగుదల వాళ్ళకి అస్సలు నచ్చదండి. మీరు ఎక్కడ పడిపోతారా అని చూస్తుంటారు. వాళ్ళు మనకు చాలా అవసరం. మళ్ళీ గుర్తిస్తున్నారు కదా, మీ గోల్ మీరు మర్చిపోయారు కదా. పెన్న పుస్తకంతో రాసినాయి, పెన్ను పుస్తకంతో రాస్తే సెల్ఫ్ కమిట్మెంట్, అందరికీ చెప్పేస్తే సోషల్ కమిట్మెంట్. సోషల్ కమిట్మెంట్ ఎందుకంటే మనకి సిగ్గుపడేటట్టుగా వాళ్ళకి హెచ్చరించే వాళ్ళు కావాలి. ఏ గోల్ పెట్టుకుందాం అనుకుంటున్నారు ఎవరైనా చెప్పండి, ఒక గోల్ చెప్పండి నాకు. ఎవరైనా సరే జీరో నుంచి హీరో అవ్వచ్చు. అవ్వాలంటే ఒక ప్రణాళిక చెప్తాను, ప్రశ్న పుస్తకాలు పెట్టుకుని మార్కెటింగ్ క్లాస్ చెప్పినప్పుడు చెప్తాను. ఎందుకంటే ఇలాగ తక్కువ టైంలో ఎక్కువ చెప్పడం అంటే మీకు అర్థం కాదోటి, ఊరికి వినేసిపోవడం కోసం కాదు, ఇటు నుంచి విని ఇటు నుంచి పోవడం కోసం కాదు ఇది.